గ్రూప్ టూ పరీక్ష కేంద్రం వద్ద గర్భవతి ఆవేదన. తాండూరు పట్టణంలోని చైతన్య కాలేజ్ గ్రూప్ టూ పరీక్ష కేంద్రంకు సమయం తొమ్మిది ముప్పై గంటల నిమిషాలకు ముందుగానే వచ్చినా కూడా తనను అనుమతించడం లేదని కేంద్రం వద్ద గర్భవతి అభ్యర్థి తమ ఆవేదన వ్యక్తం చేసింది. తాను సమయానికి వచ్చానని, పరీక్షా కేంద్రం తనిఖీ అధికారి తనకి తనిఖీ చేస్తున్న సమయంలోనే లేట్ అయిందని, ఆ సమయంలోనే తనను బయట ఉన్న అధికారి తనిఖీ చేసినా అని ఈ విషయం అధికారి తెలిపినా కూడా సమయం అయిపోయిందని తనను అనుమతించడం లేదని గర్భవతి అభ్యర్థి ఆవేదన వ్యక్తం చేశారు.
తొమ్మిదిన్నర లోపు ఉన్నాం. తొమ్మిదిన్నర కన్నా ఎక్కువ టైం అయితే మీరు తీసుకోకుండా లోపలికి. తొమ్మిదిన్నర లోపే మేము ఉన్నాము.
చెక్కింగ్ కూడా అయింది కదా సార్. చెక్కింగ్ కూడా అయినాక కూడా తనకి టైం అయితే
చెకింగ్ అయినాక అట్లా ఎట్లా చేస్తారు సార్?
సార్ని బయటికి పిలిపియండి సార్.
వాళ్ళు ఎవరనేది మాకు కూడా తెలియదు. ఇప్పుడు ఎట్లంటే మేము బయటకు ఉన్నాం కాబట్టి వాళ్ళు ఎవరున్నారు, ఎవరు పడ్డారు అనేది తెలియదు.
ఆ, అదే మీరు చెక్ చేసారు, వాళ్ళు లాకేస్తారు కదా.
చెక్ చేయకుండా పోతుంటే లోపలికి.
మరి వాళ్ళు లాకేసే అవసరం ఏమున్నది చెక్ ఇచ్చినప్పుడు?
ఇప్పుడు పేపర్ కూడా టైం వరకు ఉంటుంది, టైం ఉంటుంది కానీ లోపల దానికోసం ఏమన్నా టైం ఉంటుంది కదా.
ఆ, వీళ్ళని చెక్ చేశారు కదా, వీళ్ళు చెక్ చేశారు కదా, వీళ్ళు కూడా
చెకింగ్ అయిపోయింది.
మరి చెకింగ్ అయిపోయినప్పుడు లాక్ చేయడమా?
ఆమె పేరు వీణ. మీ పేరేం పేరమ్మా? మీ పేరు వీణ.
మేము లోపలికి పోము, ఈయన నిలబడి మాట్లాడతాం. ఆ సార్ ఎవరో కానీ ఈయన నిలబడి మాట్లాడతాం.
ఓపెన్ చేసే పవర్స్ లేవు, వల్ల ఆయన్నే ఓపెన్ చేయాలి.
పిలవండి సార్, మరి పిలవండి. ఇంకోసారి పిలిస్తే నిలబడితే ఏమైనా ఆపత్తి ఆయన ఆయనకి ఏమైనా అవుతుందా? ఒక పది నిమిషాలు మాట్లాడితే
సార్ని పిలవండి. ఎవరు లాక్ చేసినా వాళ్ళని పిలవండి.
లాక్ ఎవరు వేసిండ్రో వాళ్ళని పిలిపియండి. పది నిమిషాలు మాట్లాడమనండి.
ఆయన ఓకే సార్, వచ్చి నిలబడ్డాడు ఒక్క సెకండ్ అయినా మా మాటలు తను విన్నాడా?
మేము ఏడ మాట్లాడిండు? మొక్కలు ఇట్లా చూసిండు వెళ్ళిపోయిండు.
తన మాటలు మేము విన్నామా?
అమ్మా రోజా, సిఎస్ గారిని అంటే ఇంకోసారి వీళ్ళు అయితే ఆర్గ్యుమెంట్ అవుతుంటే వచ్చి చెప్పండి.
ఆ మొ ఆ సార్ పైన నిలబడి ఇట్లా తొంగి చూస్తే మాకు ఆయనతో ఏం మాట్లాడనీకి వస్తుంది?
ఆయన కాదమ్మా, ఆయన ఆయన ఉన్నారు కదా వాళ్ళు
వాళ్ళు కాదు సార్, ఇక్కడ ఉన్న సారే వచ్చి చూసిండు పోయిండు, ఏం మాట్లాడలేడు. నేను చెప్తానే ఉన్నాం, ఇంకా ఇంటనే లేడు, పోయిండు. ఇంకా
సరే సార్, తనే వచ్చి మాట్లాడమనండి. సరే చూపియమనండి. నైన్ థర్టీ తర్వాత వచ్చినామంటే వెళ్ళిపోతాము, చూపియమనండి టైం.
ఒక్క నిమిషం లేట్ అయినా మీరు తీసుకోకండి.
అన్న లేడీ కానిస్టేబుల్ ఉన్నదమ్మా, అది దాన్ని కట్టుకోమని ఏమన్నా.
సార్ వస్తాం వాళ్ళ ఆఫీసర్.
ఈయన. చెకింగ్.
మా కానిస్టేబుల్ పోయి చెప్పొచ్చాము. ఈ విషయం మా మా ఆఫీసర్ చెప్తే పంపుకోండి.
సరే మేడం,
వాళ్ళ వాళ్ళ టైమింగ్స్ తెలుసు కదా సార్, టైమింగ్స్ తెలుసు కదా. టైం అయినాక చెకింగ్ చేయొద్దని తెలుసు కదా. టైం చెకింగ్ చేసినాకనే కదా పోతాం లోపలికి. ఏ తొమ్మిదిన్నర అయితే మేడం చెక్ చేస్తుందా? ఇప్పుడు ఈ మనిషిని మనం చెక్ చేస్తుందా?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.